అక్కినేని ఫ్యామిలీ అంతా కాంట్రవర్సీస్కి దూరంగా ఉంటారన్న విషయం మనందరికీ తెలిసిందే. Naga Chaitanya సమంత ప్రేమించి పెళ్లి చేసుకుని డివోర్స్ కూడా తీసుకున్నారు. ఇప్పటికి వారి డివోర్స్ అయి మూడు సంవత్సరాలు గడుస్తుంది. Naga Chaitanya ఆల్రెడీ శోభిత అనే అమ్మాయితో ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నారు. అయితే ఇప్పుడు మరొకసారి Naga Chaitanya సమంత డివోర్స్కి సంబంధించి ఒక ప్రముఖ ఆడ మినిస్టర్ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో హల్చల్గా మారాయి. దీనిపై Naga Chaitanya గారు ఘాటుగానే స్పందించారు. డివోర్స్ అనేది నిజంగా బాధాకరమైన విషయం. ఏ ఒక్కరి జీవితంలో అయినా డివోర్స్ తీసుకోవాలి అనుకోవడం దురదృష్టకరం. చాలా ఆలోచించిన తర్వాత నేను నా మాజీ భార్య మ్యూచువల్ డెసిషన్తో డివోర్స్ తీసుకున్నాం. జీవితంలో మా ఇద్దరికి ఉన్న విభిన్న గోల్స్ కారణంగానే మ్యూచువల్ డెసిషన్తో, రెస్పెక్ట్తో, డిగ్నిటీతో మేమిద్దరం మా దారులు మార్చుకున్నాం. ఇప్పటి వరకు ఎన్నో బేస్లెస్, రెడిక్యులస్ గాసిప్స్ మా ఇద్దరి మీద వచ్చాయి. కానీ నేను ఎప్పుడు సైలెంట్గానే ఉన్నాను. నేను ఇప్పటి వరకు సైలెంట్గా ఉంది నా కుటుంబం కోసం, నా మాజీ భార్య గురించి మాత్రమే. కానీ ఈ రోజు ఒక మహిళా మినిస్టర్ చేస్తున్న అబద్ధపు ఆరోపణలను యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను. ఆడవారికి రెస్పెక్ట్ అలాగే సపోర్ట్ కావాలి. అటువంటిది మీడియా హెడ్లైన్స్ కోసం సెలబ్రిటీస్ యొక్క పర్సనల్ లైఫ్ డెసిషన్స్ని అడ్వాంటేజ్గా తీసుకొని తప్పుడు ఆరోపణలు చేయడం సిగ్గుచేటు అంటూ పోస్ట్ చేశారు. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి.